Hi friends, Andhra Tamilammayi world triple seven. ఈరోజైతే అమ్మవారికి నైవేద్యం మూడో రోజు అండి, శుక్రవారం రోజు వీడియో అండి. నేనైతే కేసరి చేశాను, బెల్లం కేసరి చేశాను. అలాగే అమ్మవారికి ఇంకో దుంపలు ఏదైనా పెట్టచ్చు. నేనైతే స్వీట్ పొటాటో తీసుకున్నానండి ఈరోజు. ఇలా ఈరోజు నైవేద్యం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా కందదీపం పెట్టాలనుకున్నాను. శుక్రవారం కందదీపం పెడితే చాలా మంచిది అమ్మవారికి, వారాహిని అమ్మవారికి. ఇంకా నేనైతే ఇంట్లో కందదీపం రెడీ చేస్తున్నాను. కందకాయ తీసుకొని వచ్చారు, దాన్ని బాగా కడిగి శుభ్రంగా తర్వాత పసుపు ఇలా బాగా మొత్తంగా రాసేయాలి. పసుపు మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా పసుపు పెట్టేసి ఇంకా బొట్లు అయితే ఐదు బొట్లు పెట్టుకోవాలండి. మన దగ్గర నువ్వుల నూనె కానీ ఇంకా ఏ నూనె ఉన్నా కానీ మనం దీపం నూనె వేసి వెలిగించుకోవచ్చు. కింద ప్రమిదలో బియ్యం పోసుకున్నాను, మూడు ఒత్తులు వచ్చేలాగా మనం పెట్టుకొని నేనైతే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి దీపం అయితే ఇంకా మంచిది. ఇంకా కేసరి పెట్టేశాను. ఇంకా మండపంలో కేసరి పెట్టేసిన తర్వాత అమ్మవారికి దుంపలు కేసరి పెట్టేసి నైవేద్యంగా ఇంకా దీపం వెలిగించాను. ఆ తర్వాత మనం మంత్రం ఉంటుంది కదా, అమ్మవారి మంత్రం, అది మూల మంత్రం ఒక ఇరవై ఒక్కసార్లు జపిస్తే చాలా మంచిది. ఇంకో పూజ అనేది ఇలా చేసుకున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి వీడియోస్ చాలానే ఉన్నాయి, అందరివి చూడండి.